ఓం గం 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 గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికి కూడా మరి ఒకటి నాలుగో విధానం చెప్తా వినండి, అది కూడా క్లియర్గా అర్థం చేసుకోండి మిత్రమా. నాలుగో విధానం, కాల్చిన డబ్బాను, రాగి డబ్బే మళ్ళీ కాల్చిన డబ్బాను త్రిపాల కషాయములో నూనె, త్రిపాల కషాయంలోను నూనె, త్రిపాల కషాయం కషాయమే కషాయం కానీ దాంట్లో ఒక ఏడు సార్లు, నువ్వుల నూనెలో ఒక ఏడు సార్లు ఈ డబ్బాను ఎర్రగా కాల్చి ముంచాల. దాంట్లో ఒక ఏడు సార్లు, దీంట్లో ఒక ఏడు సార్లు, దీంట్లో త్రిపాల కషాయంలో ఏడు సార్లు, నువ్వుల నూనెలో ఏడు సార్లు ముంచాల. బాగా కాల్చి ఎర్రగా కాల్చడం, దాంట్లో ముంచడం, అట్లా ఒక ఏడు సార్లు చేస్తే మీరు ఆ విధంగా చేసిన తర్వాత దీనిని తీసుకొని మనం ఏం చేయాలా, సమముగా తారమాషికం అంటే ఎండి మాషికం అన్నమాట, గుర్తుపెట్టుకోండి. తార మాషికము అంటారు, లేదంటే ఎండి మాషికం అని కూడా అంటారు అన్నమాట. ఈ ఎండి మాషికంను తీసుకొని మెత్తగా దాన్ని నూరండి. నూరి మెత్తగా ఒక గుండులాగా తయారు చేయండి. ఎంత తీసుకోవాలి అన్నది అది కూడా చెప్తా వినండి. డబ్బాకు డబ్బా ఎంతైతే ఉంటుందో అందులో సమం అంటే సమం డబ్బా ఎంత తూకం ఉంటుందో ఇది కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై గ్రాములు ముప్పై గ్రాములు ఉందనుకో, ముప్పై గ్రాములు అంటే ముప్పై గ్రాములు తీసుకో, యాభై గ్రాములు అంటే యాభై గ్రాములు తీసుకో, వంద గ్రాములు అంటే వంద గ్రాములు తీసుకో, అట్లా అన్నమాట. ఈ విధంగా తీసుకోవాలి. బాగా తీసుకొని ఆ తారమాసికం తీసుకొని ఈ డబ్బాపై రెండు పక్కల బాగా కవచం ఇవ్వాలి. కవచం ఇచ్చి బాగా ఆరబెట్టండి. దేనితోటి కవచం ఇవ్వాలి అని మీరు సందేహపడొద్దు, అది కూడా చెప్తున్నా. ఈ పైన మనము త్రిపాల కషాయంలో ముంచినాం కదా, నువ్వుల నూనె కానీ త్రిపాల కషాయం కానీ ముంచినాం కదా, వాటితోటి కా ఈ డబ్బా కవచం వేయండి. ముంచిన తర్వాత అది పారబోయకుండా తీసుకొని జాగ్రత్తగా చేసుకొని అది తీసి పక్కన పెట్టుకొని అనుపానానికి, ఏది ఈ తారమాసికం అనుపానానికి చేసుకున్న తర్వాత మీరు కవచం ఇచ్చి బాగా ఎండబెట్టండి. ఎండబెట్టి ప్రమిదలు తీసుకోండి. ఇంకా ప్రమిదల్లో పెట్టండి. శిలామణులు ఇచ్చి బాగా గట్టిగా ఒక ఏడెనిమిది శిలామణులు ఇవ్వండి. శిలామణులు ఇచ్చేసి బాగా ఆరబెట్టి, ఆరబెట్టిందంతా తీసి జాగ్రత్త ప్రమిదలు పెట్టి బాగా శిలామణులు ఇచ్చేసి బాగా ఆరబెట్టిన తర్వాత గజపుటం వేయాలి. గజం పుటం అంటే ఏంటి అనేదానికి కూడా చెప్తున్నా. గజం లోతు, గజం ఎడల్పు, ఎటు చూసినా గజం ఉండాలి. ఇది గజపుటం అంటారు. ఈ గజపుటం అట్లా వేయాలి. ఇట్లా చేసిన తర్వాత అది ఖాళీ అయిపోయిన తర్వాత ఈ డబ్బా మొత్తము భస్మమై ఉంటుంది మిత్రమా. ఈ భస్మాన్ని తీసుకొని దీనికి ఓ పది గ్రాములు అనుకో, ఒకటి బై రెండో వంతు తీసుకోండి, అంటే అర్ధ గ్రాము. అర్ధ గ్రాము తీసుకొని ఒక పూసలాగా దాంట్లో పడేయండి. చూడండి, ఓకేనా? ఓకే, ఆ విధంగా మీరు చేసుకొని ముందుకు పోవచ్చు. అబ్జెక్షన్ అయితే లేదు, మంచిగా ఉంటాయి, చేసుకోండి మిత్రమా. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.